ఈ వీడియోలో మనం మన ఇంటిలోనే ఉండే అలక్ష్మి నివాస స్థానాలు ఏమిటి మరియు వాటి నుండి అలక్ష్మీదేవిని తొలగించుకొని లక్ష్మీదేవిని మన ఇంట్లో స్థిర నివాసం ఎలా ఏర్పరచుకోవాలో పురాణ సత్యం తెలుసుకుందాం. ఈ ఒక్క పురాణ సత్యం తెలుసుకుంటే మీ ఇంటి దరిదాపుల్లోకి కూడా అలక్ష్మీ ప్రవేశం లేకుండా ఉంటుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడు మాత్రమే మీకు పూర్తి సమాచారం.
శుభమస్తు. శ్రీ గాయత్రి భక్తి మరియు ఆధ్యాత్మిక ఛానల్కి మీకు స్వాగతం, సుస్వాగతం. డబ్బు, ధనం, సంపద ఎవరికి మాత్రం వద్దు. ప్రతి మనిషికి సంపద కావాలి. అందుకే మనం లక్ష్మీదేవిని పూజిస్తాం. కానీ మనం ఎంత పూజించినా, ఎంత కష్టపడినా కొన్నిసార్లు దారిద్ర్యం, అప్పులు, ఇబ్బందులు మనల్ని వెంటాడుతూ ఉంటాయి. ఎందుకంటే అసలు మీ ఇంటిలోకి సంపద రాకుండా అడ్డుకుంటున్న ఆ శక్తి ఏమిటి మీకు తెలుసా? పురాణాల ప్రకారం సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవికి ఒక సోదరి ఉంది. ఆ సోదరి అలక్ష్మి, అంటే దారిద్ర దేవత. ఈ దేవత ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? ఆమె పుట్టుకకు లక్ష్మీదేవి పుట్టుకకు ఉన్న ఈ పురాణ సత్యాన్ని తెలుసుకుంటే దారిద్ర్యం మీ దరిదాపుల్లోకి కూడా రాదు. lakshmi alakshmi పుట్టుక తెలుసుకోవాలి అనుకుంటే మనం నేరుగా పురాణాలకు వెళ్ళాలి. ముఖ్యంగా విష్ణు పురాణం మరియు పద్మ పురాణాలలో ఈ వివరాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. దేవతలు శాపం వల్ల తమ శక్తిని, సంపదను కోల్పోయారు. దేవతలు తిరిగి సంపదను పొందడానికి అమృతం కోసం క్షీరసాగర మథనం చేయాలని నిర్ణయించుకున్నారు. క్షీరసాగర మథనం జరుగుతున్నప్పుడు ముందుగా హాలాహలము పుట్టింది. ఆ తరువాత వివిధ రకాలైన అశుభకరమైన వస్తువులు, పీడలు బయటపడ్డాయి. వాటితో పాటే నల్లని ఛాయతో అశుభకరమైన రూపంతో అలక్ష్మి ఉద్భవించింది. పద్మపురాణం ప్రకారం ఆమె దారిద్ర్యాన్ని, వినాశనాన్ని మరియు అశుభాన్ని సూచిస్తుంది. అలక్ష్మి పుట్టుక యాదృచ్ఛికం కాదు. ఆమె దేనినైనా కూడా శుభం నుండి అశుభంగా మార్చే శక్తి కలిగి ఉంటుంది. అలక్ష్మి వచ్చిన చాలాసేపటి తరువాత అద్భుతమైన తేజస్సుతో, బంగారు కాంతితో శుభానికి ప్రతీకగా శ్రీ మహాలక్ష్మీదేవి పద్మాసనలో ఆసీనురాలై సముద్రం నుండి ఉద్భవించారు. వీరిద్దరూ ఒకే సమయంలో ఒకే సముద్రం నుండి పుట్టారు కాబట్టి వారిని సోదరీమణులుగా పిలువబడ్డారు. కానీ అలక్ష్మి అశుభానికి, లక్ష్మీదేవి శుభానికి ప్రతీకగా చెప్పబడ్డారు.
అలక్ష్మీదేవిని ఎవరూ ఆరాధించరు. ఆమెకు ఎవరు వరం ఇవ్వాలి? ఈ ప్రశ్న దేవతలలో తలెత్తింది. ఆదిపరాశక్తి అయిన లక్ష్మీదేవి తన సోదరిని నిరాకరించకూడదు అని నిర్ణయించుకుంది. ఆమె అలక్ష్మికి శాశ్వత నివాసాలుగా కొన్ని ప్రదేశాలను కేటాయించింది. ఇది కేవలం పురాణ కథ మాత్రమే కాదు, మన జీవితాల్లో పేదరికం ఎందుకు వస్తుందో చెప్పే అసలు రహస్యం. లక్ష్మీదేవి అలక్ష్మికి కేటాయించిన 5 శాశ్వత నివాసాలు. 1. మురికి మరియు అపరిశుభ్రత. ఎక్కడైతే పరిశుభ్రత ఉండదో, ఇంట్లో బూజులు, మురికి, చెత్త పేరుకుంటూ ఉంటుందో అక్కడ అలక్ష్మి స్థిరముగా ఉంటుంది. 2. అహంకారం, కలహం. ఏ ఇంట్లోనైతే భార్యాభర్తలు, కుటుంబ సభ్యులు నిరంతరం వాదులాడుకుంటారో, ఇతరులను గౌరవించరో అక్కడ శాంతి పోయి అలక్ష్మి రాజ్యం ఏలుతుంది.
3. అలసత్వం మరియు జాప్యం. ఉదయం సూర్యోదయం తర్వాత నిద్రలేవడం, ఏ పనిని కూడా సమయానికి చేయకపోవడం, సోమరితనంగా ఉండడం ఇవన్నీ అలక్ష్మి లక్షణాలు.
పాత పగిలిన వస్తువులు. ఇంట్లో పగిలిన అద్దాలు, విరిగిపోయిన ఫర్నిచరు, పనికిరాని వస్తువులను పేరుకుపోతే ఆ స్థానంలో అలక్ష్మి స్థిరపడుతుంది.
5. అన్యాయంగా సంపాదించిన ధనము. అప్పుల, అక్రమ ఆస్తుల ద్వారా సంపాదించిన సంపద ఆ క్షణంలో లక్ష్మిలా కనిపించినా అది అలక్ష్మి ప్రసాదించిన దరిద్రమే అవుతుంది. ఈ 5 నివాసాలలో అలక్ష్మి శాశ్వతంగా ఉంటుంది. మీ ఇంటిలో ఈ లక్షణాలు కనిపిస్తే అలక్ష్మి మీ ఇంటిని శాసిస్తోందని అర్థం. కానీ భయపడకండి, ఈ స్థానాల నుండి ఆమెను ఎలా తొలగించుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి మరియు అలక్ష్మీదేవికి ఉన్న ఒప్పందం ప్రకారం alakshmi nivasam ఉన్న చోట లక్ష్మీదేవి అడుగు పెట్టదు. కాబట్టి మనం చేయవలసిందల్లా అలక్ష్మి ఉండే స్థానాలను శుభ్రపరచుకోవడమే. 1. సంధ్యా దీపారాధన. గరుడ పురాణంలోని సంధ్యా సమయంలో దీపం వెలిగించడం యొక్క గొప్పతనం గురించి చాలా స్పష్టంగా వివరించబడింది. సూర్యాస్తమయం అయిన తరువాత సాయంకాల సంధ్యావేళలో మురికి, అశుభాలు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. ఆ సమయాన్ని అలక్ష్మి తన సంచార సమయంగా భావిస్తుంది. అందుకే సాయంత్రం 5 గంటల నుండి 7 గంటల మధ్య ఇంటిలో దీపం వెలిగించి గంట మోగించాలి. దీని ద్వారా ఆ అశుభ గడియలు పోయి శుభకరమైన లక్ష్మీ శక్తి మీ ఇంటిలోనికి ప్రవేశిస్తుంది.
ఇంటి ముందు ఉప్పు నీరు. ఉప్పుకు ప్రతికూల శక్తిని, దారిద్ర్యాన్ని, చెడు దృష్టిని తొలగించే శక్తి ఉందని మనందరికీ తెలుసు. ప్రతి గురువారం లేదా శుక్రవారం రోజున ఇంటిని శుభ్రం చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కలిపిన నీటితో ఇంటిని శుభ్రం చేయండి. ముఖ్యంగా ఇంటి మూలల్లో, గది మధ్యలో ఈ నీటిని చల్లడం వలన అలక్ష్మీ ప్రభావం చాలా వరకు తగ్గుతుంది. శుక్రవారం రోజున శ్రీ సూక్త పఠనం. శ్రీ సూక్తం నేరుగా లక్ష్మీదేవిని మాత్రమే కాక ఆమెను మనం నిలుపుకునే శక్తిని మనకి ప్రసాదిస్తుంది. అలక్ష్మిని పంపించేసిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో దీపం వెలిగించి శ్రీ సూక్తము లేదా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించడం వలన ఆ స్థానంలో నిరంతరం లక్ష్మీదేవి ఆకర్షించబడుతుంది. శనివారం రోజున ఇంటిని శుభ్రపరచడం. శనివారంతో అలక్ష్మికి ఒక ప్రత్యేకమైన సంబంధం ఉంది. శనివారం రోజున అలక్ష్మి ఇంటి నుండి బయటకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. శనివారం రోజున పాత వస్తువులను, పేరుకుపోయిన చెత్తను, విరిగిపోయిన వాటిని దానం చేయడము లేదా పారేయడం చేయాలి. ముఖ్యంగా ఇంట్లో ఉండే అప్పులను, చిన్న అప్పు అయినా సరే ఎంతో కొంత తీర్చడానికి ప్రయత్నం చేయాలి. లక్ష్మీదేవిని స్థిరంగా ఉంచుకోవడం. అలక్ష్మి మరియు లక్ష్మీదేవి కథనం కేవలం పురాణ గాథ కాదు, మన జీవిత నియమావళి. అలక్ష్మి అనేది కేవలం దారిద్ర దేవత మాత్రమే కాదు, అది అలసత్వం, అపరిశుభ్రత, అహంకారం అనే చెడు అలవాట్లకు ప్రతీక. లక్ష్మీదేవి కేవలం ధనం కాదు, అది పరిశుభ్రమైన ప్రేమ, సమయపాలన అనే మంచి లక్షణాలకు చిహ్నం. సంపద మీ ఇంట శాశ్వతంగా ఉండాలి అంటే అలక్ష్మి నివసించే ఆ 5 స్థానాలకు మురికి, కలహం, అలసత్వం, పగిలిన వస్తువులు పూర్తిగా దూరంగా ఉంచండి. ప్రతిరోజు మీ మనస్సును, మీ మాటను, మీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ పురాణ సత్యాన్ని నమ్మండి మరియు ఆచరించండి. తప్పకుండా మీ జీవితంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఈ అద్భుతమైన జ్ఞానాన్ని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. శుభం కలుగుతుంది. జై శ్రీ మహాలక్ష్మి. వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైకు, కామెంటు నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం.